రంగు రంగుల చీర కట్టేము గౌరమ్మ, తంగేడు పూలన్నీ తనువంతా చుట్టేము, ముస్తాబు చేశామమ్మ ఓ బతుకమ్మ బంగారు పూబంతిలా. నిన్ను ముస్తాబు చేశామమ్మ ఓ బతుకమ్మ బంగారు పూబంతిలా. పాడి పంటలన్నీ పచ్చాగుండేలాగా, పిల్ల పాపలతోటి చల్లాగుండేలాగా దీవించు బతుకమ్మగా ఓ మాయమ్మ ధరణంతా నీదేనుగా. దీవించు బతుకమ్మగా ఓ మాయమ్మ ధరణంతా నీదేనుగా. పడతులందరూ కలిసి పూజించి కొలిచాము, నవ్వుల వెన్నెల్లో నయనాల నిండుగా ఉయ్యాలలు పేమమ్మ ఓ బతుకమ్మ భాగ్యాల వరమీయమ్మ. ఉయ్యాలలు పేమమ్మ ఓ బతుకమ్మ భాగ్యాల వరమీయమ్మ. ఏటేటా పండుగ చేసాము నిండుగా, ఆనంద హరివిల్లు ప్రతి ఇల్లు అయ్యేలా దీవించి బ్రోవవమ్మ ఓ బతుకమ్మ పగడాల రాశివమ్మ. దీవించి బ్రోవవమ్మ ఓ బతుకమ్మ పగడాల రాశివమ్మ. రంగు రంగుల చీర కట్టేము గౌరమ్మ, తంగేడు పూలన్నీ తనువంతా చుట్టేము, నిన్ను ముస్తాబు చేశామమ్మ ఓ బతుకమ్మ బంగారు పూబంతిలా. నిన్ను ముస్తాబు చేశామమ్మ ఓ బతుకమ్మ బంగారు పూబంతిలా. నిన్ను ముస్తాబు చేశామమ్మ ఓ బతుకమ్మ బంగారు పూబంతిలా.